Hello guys, this is Sai. Welcome to the Day To Day Review. ఈ రోజు ఈ వీడియోలో మనం kalki movie postpone అవుతుందా, ఒకవేళ అవుతే ఎందుకు అనేది క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. kalki movie postpone అవుతుందా అంటే ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుందనే చెప్పొచ్చు. ఇదైతే వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, కానీ పరిస్థితులను బట్టి చూసుకుంటే ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేయాల్సి వస్తుంది. kalki movie మే నైన్త్న వరల్డ్ వైడ్గా పలు భాషల్లో రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. మే టెన్త్న ప్లానెట్ ఆఫ్ the apes movie కూడా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది. సో ఇండియాలో ninety nine percent of the theatres కూడా kalki మూవీకే ప్రయారిటీ ఇస్తాయి. సేమ్ అలానే ఇండియా ఇండియా కాకుండా మిగతా అన్ని దేశాల్లో ninety percent of the theatres కూడా ప్లానెట్ ఆఫ్ the ఏప్స్కే ప్రయారిటీ ఇచ్చి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇండియాలోనే సలార్ వర్సెస్ డంకీకి నార్త్ సౌత్ అనే తేడాతో సలార్కి కలెక్షన్ తగ్గడం అయితే జరిగింది. ఒక్క దేశంలో ఎలా అంటే ఇంకా మిగతా చాలా దేశాలతో కంపేర్ చేస్తే కూడా kalkiకి కలెక్షన్ తగ్గే అవకాశం ఉంది. సో పోస్ట్ పోన్ చేయడానికి ఇదొక కారణం. మే ఇంకా మే ట్వంటీ త్రీన వరల్డ్ వైడ్ ఎంతో ఫేమస్ ఉన్న మ్యాడ్ మ్యాక్స్ కూడా రిలీజ్ కానుంది. ఇండియాలో కాకుండా వేరే దేశాల్లో షార్ట్ టైంలో kalkiని Planet of the Apes dominate చేసిన లాంగ్ టర్మ్లో మ్యాడ్ మ్యాక్స్ సాగా డామినేట్ చేస్తుంది. సో ఇలా చూసుకున్న kalki మూవీకి వేరే దేశాల నుంచి కలెక్షన్లు అయితే తగ్గే అవకాశం చాలా వరకు ఉంది. సో ఈ రెండు కారణాలని వాళ్ళు కన్సిడర్ చేస్తే ఖచ్చితంగా kalki movie postpone అవుతుంది. ఇంకా తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే మే పదమూడున ఏపీ తెలంగాణ ఎన్నికలైతే జరగనున్నాయి. ప్రజలందరూ ఎలక్షన్ల వైపే మొగ్గు చూపుతారు కాబట్టి కలెక్షన్లు ఇక్కడ కూడా తగ్గే అవకాశం అయితే ఉంది. షార్ట్ టైంలో డే వన్ డే టూ కలెక్షన్లు భారీగానే వచ్చిన తర్వాత డేస్ నుంచి కలెక్షన్లు తగ్గే అవకాశం ఉంటుంది. ఎన్నికల విషయాన్ని దృష్టిలో పెట్టుకొని విశ్వక్సేన్ గారు నటిస్తున్న కింగ్స్ ఆఫ్ గోదావరి మూవీ కూడా మే సెవెంటీన్కి పోస్ట్ పోన్ చేశారు. సేమ్ అలానే kalki కూడా పోస్ట్ పోన్ చేసుకుంటే కలెక్షన్ల పరంగాను, ఫేమ్ పరంగాను, వరల్డ్ వైడ్ రికార్డ్స్ పరంగాను మనకంటూ ఒక గుర్తింపు ఉంటుందని పోస్ట్ పోన్ అవుతేనే బాగుండు అని నా అభిప్రాయం. kalki movie క్యాస్ట్ విషయానికి వస్తే ప్రభాస్ గారితో పాటు అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారు, రానా గారు, విజయ్ దేవరకొండ గారు, దుల్కర్ సల్మాన్ గారు, దీపికా పడుకునే అండ్ ఇంకా ఇద్దరు పెద్ద డైరెక్టర్లు అయిన రాజమౌళి గారు అండ్ ఆర్జీవి గారి క్యామియో కూడా కూడా ఉంటుందని చెప్తున్నారు. మూవీని కూడా ఇంత పెద్ద క్యాస్ట్ ఉన్న మూవీని, ఇంత పెద్ద హైప్ ఉన్న మూవీని ఒక సపరేట్ టైం పీరియడ్ లో రిలీజ్ చేస్తే బాగుంటుంది. మే నైన్త్న nag ashwin గారి ప్రీవియస్ మూవీలు కూడా రిలీజ్ అవుతున్నాయి కాబట్టి అదే సెంటిమెంట్తో kalki movie కూడా అదే రోజు రిలీజ్ చేద్దామని nag ashwin గారు పట్టుదలతో ఉన్నట్లు రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. ఒకవేళ అదే నిజమైతే nag ashwin గారు మీకు చెప్పేంత అనుభవం నాకు లేకపోయినా మూవీని పోస్ట్ పోన్ చేయండి, అభిమానులుగా మేము కొన్ని రోజులు ఆగడానికైనా సిద్ధం. కానీ సెంటిమెంట్ ఎక్కడైనా ఎమోషనల్ డ్యామేజ్ మిగిలిస్తారు తప్ప ప్రాక్టికల్గా ఏ రిజల్ట్ అయితే ఇవ్వదు. అది మూవీ విషయంలో కానీ లైఫ్ విషయంలో కానీ. kalki లాంటి మూవీ ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ఇంతవరకు అలాంటి మూవీ రిలీజ్ కాలేదు అనేసి nag ashwin గారు చెప్పడం అయితే జరిగింది. అలాంటి గొప్ప సినిమాలు, అందులోనూ మన ఇండియన్ సినిమా, ఇండియన్ మైథాలజీ నుంచి తీసుకున్న సినిమా కాబట్టి వాటి అలాంటి సినిమాని సపరేట్ పీరియడ్ ఆఫ్ టైంలో రిలీజ్ చేస్తే కలెక్షన్లు బాగుంటే ఇండియాకి అండ్ మీకు ఇండియన్ సినిమా కూడా ఒక మంచి పేరు అయితే ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకునే ఇది చెప్పడం అయితే జరుగుతుంది.
Kalki movie చాలా పెద్ద విజయాన్ని అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి. సినిమా పోస్ట్ పోన్ చేస్తేనే మంచిది అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని ప్రభాస్ ఫ్యాన్స్కి షేర్ చేయండి.